गणेश महाराज के।
వస్తారు వెనకనే ఎవరు అలానే నాకు పెడదాం. దా ఇట్రా.
गणेश महाराज की, गणेश महाराज की, गणेश महाराज की जय। जय बोलो गणेश महाराज की।
చలో రండి, ఇటు రండి, జరగండి ఇక. పాప జరగమ్మా బ్రదర్.
జర్రా. అరే ఇగో ఈ పిల్లల్ని అంతా ఒక ఫుటేజ్ ఒకరు ఒక ఒక పది సెకండ్ల వరకు.
సందర్భంగా సూర్యాపేట పట్టణంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి మా ప్రీతమ నాయకులు దామోదర్ గారి ఆదేశాలు అయిపోయింది. యువ నాయకులు సర్వోత్తముడి గారి సూచన మేరకు ఈరోజు పట్టణంలో ఉండబడిన వివిధ వార్డులు పదిహేడు, పంతొమ్మిది, ఇరవై ఒకటి, ఏడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ముప్పై తొమ్మిది, ఇరవై ఎనిమిది, తర్వాత పదహారు, ముప్పై రెండు, పంతొమ్మిది, పదమూడు, తర్వాత ఇరవై ఒకటి, ముప్పై ఏడు వార్డు, ఇన్ని వార్డులు కూడా దాదాపుగా ఒక డెబ్బై ఎనభై విగ్రహాలను మండపాలను సందర్శించుకొని అక్కడ ఉన్న భక్తులతోటి మాట్లాడడం జరిగింది.
ఇరవై ఎనిమిది, పదహారు, పంతొమ్మిది, ఇరవై ఒకటి.
ఎందుకంటే తొమ్మిది రోజులు చాలా పవిత్రంగా ఎంతో గణనాథుని మన పేట ప్రజలందరూ కూడా, అంటే రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా జరుగుతున్నాయి. ప్రత్యేకించి మన సూర్యాపేటలో బ్రహ్మాండంగా మహిళలు అయితేంది, సోదరులు అయితేంది, అందరూ కూడా ఈ తొమ్మిది రోజులు భగవంతుణ్ణి మంచిగా పూజలు చేసుకొని ఈరోజు పదో రోజు నిమజ్జన కార్యక్రమం బ్రహ్మాండంగా ఇక్కడ మన సదోల చెరువులో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం అంతా కూడా మున్సిపల్ శాఖ అయితేంది, పోలీస్ శాఖ అయితేంది, హెల్త్ డిపార్ట్మెంట్ వారు అయితేంది, అందరూ కూడా అన్ని విభాగాల అధికారులు బ్రహ్మాండంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. వారందరికీ కూడా మా కాంగ్రెస్ పార్టీ పక్షాన, మా నాయకుడు దామగుడి గారి పక్షాన వారికి మనస్ఫూర్తిగా వారికి శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఈ సూర్యాపేట పట్టణంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుని కూడా, అమ్మలు అక్కలు అందరికీ కూడా ఆ భగవంతుడు మంచి జరగాలని చెప్పి కోరుతూ, మళ్ళొచ్చే వినాయక చవితి కూడా ఈసారి ఏడు వందల చిల్లర విగ్రహాలు పెట్టిర్రు. ఈసారి కూడా మన కొత్తగా వచ్చిన మన ఎస్పీ గారు డీజే సిస్టమ్ను ఈసారి పూర్తిగా బ్యాన్ చేయించడం కూడా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే దాంతో చాలామంది హార్ట్ హార్ట్ పేషెంట్స్ ఉన్న తర్వాత ఇంకా ఇతరత్ర కారణాలతోటి ఆ డీజే తోటి బాగా డిస్టర్బెన్స్ అవుతుందని చాలా స్ట్రిక్ట్గా పోలీస్ శాఖ వారు దాన్ని బంద్ బ్యాన్ చేయడం కూడా వారికి అభినందనలు తెలియపరుస్తూ ముగిస్తా ఉన్నాం.
ఒక చిన్న మాట, సూర్యాపేట నియోజకవర్గం పేరు మీద ప్రజెంట్ ఇప్పటిదాకా మీరు ఎన్ని విగ్రహాలు కాడ పూజలో పాల్గొన్నారు?
ఈ ఈ ఒక్క ఈ ఒక్కరోజు డెబ్బై ఎనిమిది విగ్రహాలు తిరిగాం. దీనికంటే ముందు కూడా గత ఐదారు రోజుల నుంచి, అంటే ఐదో రోజు నుంచి కూడా ఈ విగ్రహాలు మూడో రోజు ఐదో రోజు నుంచి కూడా దాదాపుగా సూర్యాపేట అన్ని వార్డులు కూడా నేను, మా సర్వోత్తమ రెడ్డి గారు, మా టౌన్ పార్టీ అధ్యక్షుడు, మా మా మున్సిపల్ ఫ్లోర్ లీడర్, మేమందరం కూడా మా కాంగ్రెస్ పార్టీ సిబ్బంది, మా అంత నాయకులందరూ కూడా దాదాపుగా సూర్యాపేట అన్ని వార్డులు కూడా అన్ని వార్డులు తిరగడం జరిగిందని తెలియపరుస్తాం. ఈ ఒక్క రోజు డెబ్బై తిరగడం, మండలాల నియో నియోజకవర్గంలో కూడా తిరగడం జరిగింది.
మండల మండల నియోజకవర్గం కూడా.
అన్ని చోట్ల కూడా దాదాపుగా అన్నదాన కార్యక్రమంలో కూడా పార్టిసిపేట్ పార్టిసిపేట్ కావడం జరిగిందని కూడా తెలియపరుస్తాం. ఈ రోజు కూడా పదమూడవ వార్డు గాంధీనగర్ గ్రామంలో అన్న అన్నదాన కార్యక్రమం జరిగింది. అక్కడ కూడా విజిట్ చేయడం రావడం జరిగింది. ఓకే.
పైకి పెట్టు, పైకి పైన right. Next పెట్టు, నెక్స్ట్ పెట్టేసి తీసేయి.
गणेश महाराज की, गणेश महाराज की, गणेश महाराज की।
చలో రండి, ఇటు రండి, జరగండి ఇక.